హలో అండి, నేను మీ Pushpa. Welcome to our Dhanmantra YouTube channel. చాలామంది health insurance, term insurance, investments చేస్తారు, కానీ వాళ్ళ కుటుంబ సభ్యులతో ఎస్పెషల్లీ స్పౌస్తో షేర్ చేయకపోవటం వలన ఎలాంటి సమస్యలు వస్తాయి తర్వాత అన్నది ఒక లైవ్ ఎగ్జాంపుల్తో నేను మీకు చెప్పబోతున్నాను. యాక్చువల్గా కస్టమరు డిసెంబర్లోనే స్ట్రోక్ వచ్చి హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు. ఫ్యామిలీ మెంబర్స్కి, ఆయన మొత్తం కుటుంబానికి గత నాలుగేళ్ల బట్టి మన దగ్గర హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్నది. ఆ విషయం వాళ్ళ ఫ్యామిలీతో ఎప్పుడు కూడా ఆయన షేర్ చేయలేదు. మన ఆన్ టైంకి ఏదైనా సర్వీస్ కావాలి అని అంటే మనల్ని అప్రోచ్ అవుతున్నారు, చేసి పెట్టేస్తున్నాం. కానీ ఎప్పుడు కూడా వాళ్ళ ఫ్యామిలీకి ఆయనకి మనకి ఇలా హెల్త్ ఇన్సూరెన్స్ ఉంది, టర్మ్ ఇన్సూరెన్స్ ఉన్నదని ఈ విషయాలు ఎప్పుడు కూడా వాళ్ళ వైఫ్తో ఆయన షేర్ చేసుకోలేదు. డిసెంబర్లో సడన్గా చెస్ట్లో పెయిన్ వచ్చిందని హాస్పిటల్లో జాయిన్ చేశారు. ట్రీట్మెంట్ అయిపోయింది. దాదాపు లక్షన్నర అమౌంట్ బిల్లు కట్టేశారు. ట్రీట్మెంట్ అవుతుండగానే ఆయన లైఫ్ లాస్ అయిపోయారు. సో ఆయన చనిపోయారన్న విషయం మాకు కూడా ఎవరు ఇన్ఫార్మ్ చేయలేదు. మనకి ఎప్పుడు తెలిసిందంటే ఏప్రిల్లో వాళ్ళది రెన్యువల్ డేట్ ఉంది. సో ఆ రెన్యువల్ కోసం ఇన్ఫార్మ్ చేద్దామని చెప్పి మన టీం కాల్ చేస్తే, లేదండి సార్ ఇలా చనిపోయారు, మేము ఇప్పుడైతే ఏం కట్టలేము, మేము ఫైనాన్షియల్గా చాలా స్ట్రగుల్లో ఉన్నాము, ఈ టైంలో ఇన్సూరెన్స్లు అవి ఏం కంటిన్యూ చేయలేమని చెప్పేసిన తర్వాత ఆ విషయం మన టీం మెంబర్స్ నాకు చెప్పిన తర్వాత నేను ఆవిడకి కాల్ చేశాను. మేడం ఇలా హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ ఉంది మీకు, ఇన్సూరెన్స్లో క్లెయిమ్ పెట్టుకోలేదా అనేసి. మాకు అసలు పాలసీ కట్టారన్న విషయం కూడా తెలియదని ఆవిడ అప్పుడు చెప్పడం జరిగింది. వెంటనే ఆ బిల్స్ అన్నీ తెప్పించి ఆ అమౌంట్ మొత్తం కూడా, అంటే యాక్చువల్గా ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదండి. క్లెయిమ్ ఇన్ఫర్మేషన్ ఎప్పుడు కూడా మనం పదిహేను రోజుల్లోగా కంపెనీకి ఇంటిమేట్ చేసి ఆ డాక్యుమెంట్స్ అన్నీ సబ్మిట్ చేసేయాలని ఉంది కదా. ఆ విషయాలు కూడా వాళ్ళకి తెలియకపోవటం వల్ల ఆ డెత్ సర్టిఫికేట్ అవన్నీ కూడా ఎన్క్లోజ్ చేసి వాళ్ళ వైఫ్ చేత ఒక రిక్వెస్ట్ లెటర్ అది పెట్టించి రీకన్స్ట్రక్షన్కి అది సబ్మిట్ చేసాం అనమాట. ఇప్పుడు ఆ క్లెయిమ్ అయితే అండర్ ప్రాసెస్లో ఉంది. ఏదైతే మనం మన కుటుంబానికి మనకి ఉపయోగపడుతుందని చేస్తామో అలాంటి ఇన్ఫర్మేషన్ మన కుటుంబ సభ్యులకు చెప్పకపోవటం వల్ల ఆ నీడ్ ఫుల్ఫిల్ అవ్వలేదు. ఇప్పుడు వాళ్ళకి టర్మ్ ఇన్సూరెన్స్ కూడా వాళ్ళకి ఆయనకు ఉన్నదని వాళ్ళ ఫ్రెండ్ ఎవరో చెప్తే తెలిసిందంట. అదైతే మన దగ్గర తీసుకోలేదు. సో దాని ఇన్ఫర్మేషన్ మేము ప్రొవైడ్ చేయలేకపోయాము. దానికి ఏదైనా సొల్యూషన్ ఉన్నదేమో అని ఆవిడ అడిగితే కొంచెం ఆయన పేమెంట్ అనేది ఆయన క్రెడిట్ కార్డ్ నుంచి కానీ బ్యాంక్ అకౌంట్ నుంచి కానీ పే చేసి ఉంటారు కదా, ఆ ట్రాన్సాక్షన్స్ ఒకసారి లాస్ట్ వన్ ఇయర్వి తీపించి ఒకసారి వెరిఫై చేయించండి అని నాకు తోచిన అడ్వైజ్ అయితే ఇవ్వటం జరిగిందండి. మనం తర్వాత లేకపోతే మనకి అవసరంలో ఉపయోగపడతాను ఏవైతే ఇన్సూరెన్స్లు ఇన్వెస్ట్మెంట్లు చేస్తామో అది ప్రాపర్గా మన నెక్స్ట్ ఫ్యామిలీ మెంబర్స్ దాన్ని ఎంజాయ్ చేయాలి అన్న, ఆ ఫీచర్స్ని ఆ బెనిఫిట్స్ని వాళ్ళు పొందాలి అన్న వాళ్ళకి ఆ ఇన్ఫర్మేషన్ తెలియకపోతే ఎలా వాళ్ళు దాన్ని క్లెయిమ్ చేసుకోగలరు? సో ఈ విషయాన్ని ఖచ్చితంగా మీరు చేస్తున్న ఇన్ఫర్మేషన్, మీరు చేస్తున్న డీటెయిల్స్ అన్నీ కూడా అట్లీస్ట్ ఒక బుక్లోనైనా సరే ఎక్కడైనా రాసి ఉంచి మన ఎప్పుడైనా ఎలాంటి ఎమర్జెన్సీస్, ఆయన ఏజ్ చూస్తే నలభై ఎనిమిది సంవత్సరాలు, ఎవరు కూడా ఈ ఏజ్లో నేను will prepare చేసుకోవాలి ఇలాంటివన్నీ కూడా ఆలోచించే వయసు కాదు. కాబట్టి అట్లీస్ట్ ఒక బుక్లోనైనా సరే మన ఫైనాన్షియల్ రిలేటెడ్ ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కడెక్కడ చేసాం, మన మ్యూచువల్ ఫండ్స్ అవి ఎక్కడ ఇన్వెస్ట్ చేసి ఉంచాము, టర్మ్ ఇన్సూరెన్స్ ఎవరి ద్వారా తీసుకున్నాము, ఆ అడ్వైజర్ ఎవరు, ఆ పాలసీ డీటెయిల్స్ ఏంటి, ప్రీమియం ఆన్ టైంకి కట్టేసుకుంటూ ఉండాలి. అలాగే హెల్త్ ఇన్సూరెన్స్ ఏదైనా ఎమర్జెన్సీ వచ్చేటప్పుడు ఇదిగో వీళ్ళు మన హెల్త్ ఇన్సూరెన్స్ చూస్తున్న మన అడ్వైజర్స్, ఏదైనా ఎమర్జెన్సీ వచ్చినప్పుడు వీళ్ళని అప్రోచ్ అయితే మేము మనకి ప్రాపర్గా గైడ్ చేస్తారని చెప్పి ఒక సింగిల్ కాంటాక్ట్ వాళ్ళకి ఇవ్వటం వలన మనం ఎలాంటి ఆపదలు వస్తాయని, ఎలాంటి విపత్కరమైన పరిస్థితుల్లో ఇన్సూరెన్స్ ఉపయోగపడుతుందని చెప్పి ఆలోచించి చేసామో దాన్ని ఫుల్ఫిల్ చేసిన వాళ్ళు అవుతామండి. అందరికీ ఇప్పుడు రెన్యువల్ వచ్చింది కాబట్టి వాళ్ళకి కాల్ చేస్తే మనకి ఈ విషయం తెలిసింది, మనం ప్రాపర్గా వాళ్ళకి గైడ్ చేసాము, హెల్ప్ చేయగలుగుతున్నాము. ఇదే ఏ ఆన్లైన్ పాలసీలో తీసుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి? అలాగే డైరెక్ట్గా వెబ్సైట్స్లోని టెలిసేల్స్లోని తీసుకుంటారు. వాళ్ళ ద్వారా వాళ్ళ ద్వారా తీసుకునేటప్పుడు వాళ్ళకి ఎవరు గైడ్ చేస్తారు ఇన్ఫర్మేషన్? ఒకవేళ వాళ్ళకే ఇదే ఇన్ఫర్మేషన్ ఆవిడ చెప్పినట్లయితే అవునా మేడం ఓకే అండి సారీ అండి అని చెప్పి పెట్టేస్తారు. కానీ ఇలా క్లైమ్ డాక్యుమెంట్స్ తెచ్చి ఇవ్వండి, ఇవన్నీ మేము సబ్మిట్ చేసా క్లైమ్ ఫాలోఅప్ చేసి తెప్పిస్తామని అయితే మాత్రం ఎవ్వరూ కూడా మీకు అష్యూరెన్స్ అయితే ఇవ్వరు. సో ఒక ప్రొఫెషనల్ అడ్వైజర్ ద్వారా ఎప్పుడైనా సరే మీ ఇన్వెస్ట్మెంట్స్ కానీ ఇన్సూరెన్స్ కానీ ఖచ్చితంగా వాళ్ళ ద్వారా మాత్రమే తీసుకోవడానికి ప్రయత్నించండి. వాళ్ళ తాలూకా కాంటాక్ట్ నెంబర్స్ కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Dhanmantra యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఖచ్చితంగా షేర్ చేయండి. ఇలాంటి పొరపాట్లు మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలోనే చాలామంది చేస్తూ ఉంటారు, వాళ్ళందరికీ కూడా ఈ విషయం అయితే ఉపయోగపడుతుంది.